అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. ఈనాటి మరొక అంశంతో మీ ముందుకు వస్తూ ఉన్నాం. సామవేదము సంహిత అనేటువంటి ఈ సామవేదములో దీన్ని తెలుగు చేసిన వారు అక్షర వాచస్పతి డాక్టర్ దాశరథ రంగాచార్యులు గారు. ఇందులో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ప్రజోపత్యో ప్రజాపత్యో వై వేద, ప్రజాపతి వేదమై ఉన్నాడు. ప్రజాపత్యో వై వేద. నిజంగా వేదములు ప్రజాపత్యములు అన్నాడు. వేదములు ఎవరి గురించి చెప్తున్నాయంటే ప్రజాపతి. మెయిన్ క్యారెక్టర్ వేదములలో ప్రజాపతి. సర్వం వై ప్రజాపతి అని ఉంది ఈ శతపథ బ్రాహ్మణంలో. ఇది ప్రజాపత్యో వై వేద అనేది తైత్తిరీయ బ్రాహ్మణములో ఉంది. కాబట్టి ఈ శతపథ బ్రాహ్మణం, తైత్తిరీయ బ్రాహ్మణంలో ఉన్నటువంటి ఈ ప్రజాపతిని గురించి మన అక్షర వాచస్పతి దాశరథ రంగాచార్యులు గారు తీసి సర్వం ప్రజాపతి అయి ఉన్నాడు, వేదములు అనేటువంటివి సర్వం ప్రజాపతి అయి ఉన్నాడు అంటే ఎక్కువ ప్రజాపతి. వేద సారమంతా కూడా ఏంటంటే ప్రజాపతి గురించే ఉంది. ఎవరా ప్రజాపతి? అదే ప్రశ్న ఇక్కడ దాశరథ రంగాచార్యుల గురు కూడా ప్రశ్న వేశారు, ప్రజాపతి ఎవరు అని. ప్రజాపతి ఎవరు అంటే ఇదే ఇక్కడ ప్రజాపతిలో ఉంది. ప్రజా సృష్టియా పాలయస్పేతి ప్రజాపతి, ప్రజా సృష్టియా పాలయస్పేతి ప్రజాపతి, ప్రజలను సృష్టించి పాలించేవాడే ప్రజాపతి అని గోపద పూర్వంలో ఉన్నదట. ప్రజలను సృష్టించి పాలించటం వలన ప్రజాపతి అయినాడు. కాబట్టి ఈ ప్రజాపతి ఎవరు అనేటువంటి ప్రశ్న అంతటి మహా వేదాంతి అయినటువంటి దాశరథ రంగాచార్యుల గారికే వచ్చింది. అంటే ఇంత ప్రజాపతి ఇంపార్టెన్స్ అంత ఉందన్నమాట వేదములో. మరి ఎవరి ప్రజాపతి అంటే ప్రజాపతి అగ్ని అని ఉంది. ప్రజాపతి అగ్ని అట. ప్రజాపతి అగ్ని, యజ్ఞ ప్రజాపతి, ప్రజాపతి యజ్ఞమట, యజ్ఞమై ఉన్నాడట, ఆయన బలి అవుతాడు. ప్రజాపతి అగ్ని అయి ఉన్నాడు. ఇంకా సంవత్సరో వై ప్రజాపతి, ఆ ప్రజాపతి సంవత్సరమై ఉన్నాడు. ప్రాణాహి ప్రజాపతి, ప్రజాపతి ప్రాణం అయి ఉన్నాడు. అన్నం వై ప్రజాపతి, ప్రజాపతి ఆహారమై ఉన్నాడు. ఇవన్నీ కూడా ప్రజాపతి గురించి చెప్పబడినవి.
కాబట్టి ప్రజాపతిర్వై విశ్వకర్మ. కాబట్టి ఈ రీతిగా ప్రజాపతి గురించి చెప్పబడింది. ఎవరి ప్రజాపతి? ప్రజాపతి అంటే రాజు, ప్రజలకు అధిపతి రాజు. మరి ఈ లోకంలో ఉన్న రాజులు వేదములై ఉన్నారా ఆ ప్రజాపతి? అంటే ఆ ప్రజాపతులు దేవుడుగా చెప్పబడాల, ఆయన సంవత్సరమై ఉండాల, ఆయనతోటే సంవత్సరాన్ని లెక్కించాల. సంవత్సరం ప్రజాపతి సంవత్సరమై ఉంటే సంవత్సరాలు కూడా ప్రజాపతితోటే లెక్కించబడాల. ప్రజాపతి అగ్ని అట. నిజంగా ఈ ప్రజాపతి ఎవరు? ఇంత ఇంత గొప్పవాడైనటువంటి ప్రజాపతి ఎవరే అంటే, అవన్నీ వెతికిన తర్వాత ఇక్కడ వెతికితే, అంటే అన్ని మతాలు మనం ఆలోచించి చూస్తే ప్రజాపతి యేసుక్రీస్తు ప్రభువు, ప్రజలకు అధిపతి అంటే రాజు. ఈ లోకపు రాజులు వేరు, సర్వసృష్టికర్త అయిన రాజు వేరు. ఈ రాజు నీతిమంతుడు, పరిశుద్ధుడు. కాబట్టి ఈ రాజు, లోకపు రాజులు కొద్ది కాలం ఉంటారు, కానీ ఆ రాజు, ప్రజాపతి అయిన రాజు శాశ్వత కాలం అంటాడు. అందుకే యేసు ప్రభు ఒక మాట అన్నాడు, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడనై ఉన్నాను అంటాడు. యుగ యుగాలకు సజీవుడిగా ఉన్నటువంటి ఈ ప్రజాపతి యేసుక్రీస్తు ప్రభులవారు. ప్రజాపతి యజ్ఞ, ప్రజాపతి యజ్ఞమవుతాడట. ప్రజాపతి అగ్ని, నేను దహించు అగ్నినై ఉన్నాను అని అంటాడు. ప్రజాపతి అగ్ని అట, అగ్ని అయినవాడు. కాబట్టి ఈ అన్ని లక్షణాలు యేసుక్రీస్తు ప్రభుకే దొరుకుతున్నవి, ఆయనకే ఉన్నవి, ఆపాదించబడినవి. ఈ లక్షణాలన్నీ మనం అందులో చూస్తే, మరి నిజముగా ఈ లోకములో రాజులుగా వచ్చిన వారు ఎవరు సంవత్సరమై ఉన్నారు, ఎవరు యజ్ఞమయ్యారు, బలి అయ్యారు? యజ్ఞ ప్రజాపతి, ప్రజాపతి యజ్ఞ అని అంటాడు. ప్రజాపతి యజ్ఞ. కాబట్టి యజ్ఞమైన ప్రజాపతి, బలి అయిన ప్రజాపతి ఎవరు? ఇవన్నీ చూస్తే అంతటికి యేసుక్రీస్తు ప్రభు. మనం పోయిన ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం, దేవుడు ఎక్కడి నుండి వస్తాడు అని. లోకరక్షకుడు ఎక్కడి నుండి వస్తాడు? భూమధ్య మండలంలో నుంచి వస్తాడు. భూమికి మధ్యగా ఉన్నటువంటి స్థలంలో నుండి వస్తాడు. భూమికి మధ్య స్థలము ఇజ్రాయేలు దేశం. ఆ ఇజ్రాయేలు దేశం నుండి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. చాలా మందికి అర్థం కాక మతపు దృష్టితో చూస్తూ యేసు ప్రభును అర్థం చేసుకోలేకుండా వ్యతిరేకిస్తున్నారు, దూషిస్తున్నారు, అబద్ధాలు చెబుతూ ఉన్నారు. జాగ్రత్త సుమే, ఒక దినమున వీటన్నిటికీ జడ్జిమెంట్ ఉంటుంది, తీర్పు ఉంటుంది. ఇప్పుడు ఇవాళ నీకు బలం ఉందని నీ ఎదుటివాడిని చంపావు, నీకు పడక, కానీ నీవు కూడా ఒకరోజు చనిపోవాల్సి వస్తుంది. కానీ ఆత్మలకు ఒకనాడు తీర్పు ఉంటుంది. నువ్వేం మాట్లాడావు, ఏం చేశావు, భూమి మీద నువ్వు ఎలా జీవించావు ఏంటి అని అడిగేటువంటి ఈ ప్రశ్నలన్నీ ఒకరోజు ఉన్నది. కనుక నిజముగా ప్రియ వీక్షకులారా, ఈ సత్యాన్ని తెలుసుకోండి. ప్రజాపతి ఎవరు? అగ్ని అయ్యున్న ప్రజాపతి ఎవరు? యజ్ఞమైన ప్రజాపతి ఎవరు? సంవత్సరమై ఉన్న ప్రజాపతి ఎవరు? ఈ ప్రజాపతి సర్వమై ఉన్నాడు అని వేదం చెప్తుంది. ఈ ప్రజాపతి వేదములై ఉన్నాడట. ప్రజాపత్యో వై వేద, వేదములు ప్రజాపత్యములు ఆ ప్రజాపతిని గురించే చెప్పుచున్నవి. కాబట్టి బైబిల్ గ్రంథం అంతా కూడా పాత నిబంధనైనా క్రొత్త నిబంధనైనా రెండు కూడా ప్రజాపతిని గురించే చెబుతున్నాయి, యేసు ప్రభు గురించే చెబుతున్నవి. కాబట్టి ఈ ప్రజాపతిని మీరు అర్థం చేసుకొని ఆయనను అనుసరించండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీ ఆత్మలకు రక్షణ దొరుకుతుంది. అప్పుడే మీకు మీరు మోక్షం పోగలుగుతారు, ముక్తి దొరుకుతుంది. కనుక ఈ శరీరం చెత్త, దీనికి కావలసినటువంటి అవసరతల కొరకు ఆరాట పడుతున్నారు, పోరాటం చేస్తున్నారు. కానీ అసలైన ఆత్మరక్షణను పోగొట్టుకోవద్దు. కాబట్టి ఈ ప్రజాపతిని ఆశ్రయించండి. ఆ ప్రజాపతి అయినటువంటి యేసుక్రీస్తుని మరి హృదయములో చేర్చుకొని ఆయన యందు విశ్వాసం ఉంచండి. అట్టి గొప్ప రక్షణ భాగ్యం మీకు దొరుకుతుంది.